మేమైతే బాగున్నామండి. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. మళ్ళీ వర్షం పడేటట్టే ఉంది క్లైమేట్ మొత్తం. చూడండి వాతావరణం అంతా ఎలా ఉందో, మబ్బుగా. ఇంకా ఇవాళ వీడియో ఏంటంటే, ఈ కిందన ఖాళీ ఉంది కదా, అక్కడ కుక్క పిల్లలు పెట్టేసింది. నేను చూడలేదు అన్నమాట. దాని కింద కొద్దిగా స్పేస్ ఉంటే దాని కిందకి దూరి పెట్టేసింది. అక్కడ ఉందిలేండి, తల్లి కుక్క ఉంది, కరిచేస్తుంది. లోపల ఉంది, చీకటిగా ఉంది లోపల. చిన్న అంటే స్లాబ్ ఉంది, స్లాబ్ కింద చిన్న కప్పిగాన చాలా లోతు ఉంది లేండి. ఇది కప్పిగా స్పేస్ ఉండిపోయింది అన్నమాట. అంటే దాని కిందనే దూరం వెళ్ళడానికి అవ్వదు, చేయడానికి అవ్వదు. అలా ఖాళీ ఉంటే దాని కిందన పెట్టేసింది పిల్లల్ని. పోన్లేండి, ఏం చేస్తాం. అవి ఎప్పుడో పెరిగి బయటకు వచ్చాయి అనుకోండి, అప్పుడు ఎక్కడికో అక్కడికి వెళ్ళిపోతాయి. చూడాలి, మంచి ఏమైనా ఉన్నాయేమో అందులోని బుజ్జి బుజ్జిగానే అప్పుడు తీసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా?